సిక్స్ ఎలా సూపర్ హిట్ అయిందో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, ఆయన స్త్రీ శక్తి బస్సు, ఫ్రీ బస్ గురించి చెప్తూ ఆ వేదిక మీద ఒక మాట అన్నాడు. మీరు తిరుపతి వెళ్ళాలంటే వెళ్ళి దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు, లేదు శ్రీశైలం వెళ్ళాలంటే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, అన్నవరం వెళ్ళాలంటే దర్శనం చేసుకోవచ్చు అని మహిళలకు, ముందుగా ఉన్నటువంటి మహిళలకి, కూర్చున్న మహిళలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేశాడు. నేను అడుగుతా ఉన్నా, పెద్దాపురం నుంచి తిరుపతి వెళ్ళడానికి దర్శనానికి అవకాశం ఉందా? ఫ్రీ బస్సులో డైరెక్ట్ బస్సు ఏదైనా ఉందా? నువ్వు ఇచ్చినటువంటి ఆ ఆరు కేటగిరీల్లో ఏది తిరుపతి వెళ్ళే ప్రశ్న లేదు. ఎట్లా తిరుపతి వెళ్తారు? ఏదో సమావేశం ఏర్పాటు చేశాం కదా, ముందు మహిళా మనులు తీసుకొచ్చాం కదా అని వారికి పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాంతోపాటు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పద్నాలుగు మాస పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు అయినప్పుడు కూడా చెప్తూ వచ్చాడు. ఏంటది? చెత్త నుంచి సంపద అని. కొత్తగా పెట్టింది ఏం కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వేస్ట్ నుంచి ఎనర్జీ తయారు చేసేటటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దాన్ని ఈయనే కనిపెట్టినట్టు చెప్తాడు. ఒకటి. రెండో అంశం ఏంటంటే స్వచ్ఛాంధ్ర, దీంతో పాటు యుద్ధం అంట, దోమల మీద యుద్ధం అంట. నా చిన్నప్పుడు కూడా చెప్పాడు, దోమల మీద యుద్ధం అని కత్తి పెట్టేశారు ఒకటి ఒకసారి పెద్ద వాల్ పోస్టర్. దోమల నిర్మూలన కార్యక్రమం ఇది, సింపుల్ దోమల నిర్మూలన కార్యక్రమం. దానికి యుద్ధం ఏంటి? అవి మన మనతో యుద్ధం చేస్తాయా? దోమలు మందు కొట్టి చంపేటటువంటిది కూడా ఒక పెద్ద ప్రక్రియలాగా ప్రభుత్వం దాని మీద ఏదో గొప్పగా యుద్ధం చేస్తుందనేటువంటి మాటలు మాట్లాడి మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు నిన్న పెద్దాపురం వేదికగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, మొత్తం ఆ ఉపన్యాసాన్ని అంతా కూడా అద్యాంతం నేను విన్నాను, ఎందుకంటే ఏదైనా మాట్లాడవలసి వస్తుందేమోనని విన్నాను. విన్నప్పుడు నాకు అనిపించింది ఒకటే, చాలా కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయాడు పాపం చంద్రబాబు నాయుడు గారు. పద్నాలుగు మాసాలకే తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారనేటువంటి భావన మొత్తం ఉపన్యాసంలో మీరు చూడండి, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం మరొకసారి పరిశీలించండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నాడు మళ్ళా అనేటువంటి ఒక భయం ఆయనలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఒక సమావేశం పెట్టినప్పుడు ఏం చెప్తారు? ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘనకార్యాల గురించి లేదా వారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తారు. సహజంగా చెప్తారని ఎదురు చూస్తాం. నిన్న జరిగినటువంటి ఆ ఉపన్యాసంలో more than fifty percent Jaganmohan Reddy గారిని విమర్శించటమే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం మీద బురద జల్లటమే. అయిపోయిన కథని చెప్తున్నాడు. ఎలక్షన్ ముందు కూడా చెప్పాడు, కోడి కత్తి అంటాడు, గులకరాయి అంటాడు, బాబాయ్ హత్య అంటాడు. బాబాయ్ హత్య సిబిఐ ఎంక్వైరీలో ఉంది కదా, నడుస్తూ ఉంది కదా, దాని గురించి చెప్తాడు. మొన్న మా గుంటూరులో టైర్ కింద పడిపోయిన ఆయన గురించి చెప్తాడు. దాని మీద స్టే కూడా ఇచ్చారు. ఈయనే కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, దాని మీద స్టే కూడా ఇచ్చారు. ఎప్పుడో గులకరాయి దెబ్బ తగిలిందని దాని గురించి చెప్తాడు. జరిగిపోయిన కథంతా వెళ్ళవేస్తా ఉన్నాడు. అంటే భయం, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలనే భయం. మేము పదిహేను మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయాం. కేవలం పదకొండు సీట్లే వచ్చాయి. మేమందరం ఎలా జరిగింది, మళ్ళీ ఎలా రివైవ్ కావాలి, మళ్ళీ ఈ రాష్ట్రంలో పార్టీని శరవేగంతో ఎలా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారేమో ఆయన చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే మళ్ళా మమ్మల్ని రాకుండా ఎలా చేయాలి అనేటువంటి భావంలోకి వెళ్ళిపోయాడు. అంటే ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయాడు. మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోయాయి. ఈ పదిహేను మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి చేష్టల వల్ల కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా రివైవ్ అయిపోయింది, తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తుంది అని మేము చెప్పటంలా. ఇంత పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి ఆయనే చెప్తున్నాడు, ఆయన చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు. చాలా చిత్రం ఏంటంటే మీ అందరికీ కూడా వివరిస్తా. Y S R Congress party two thousand నైన్టీన్లో అధికారంలోకి వచ్చింది. అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ ఎంత అంటే thirty nine point one seven thirty nine point one సెవెన్తో వాళ్ళు ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నారు. మొన్న పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ లెక్క కూడా చెప్తా, thirty nine point one three seven, అప్పుడు వన్ సెవెన్, ఇప్పుడు త్రీ సెవెన్. అప్పటికన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి ఓట్ షేర్ కన్నా ఇరవై మూడు సీట్లు గెలుచుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్ షేర్ కన్నా పదకొండు సీట్లు గెలుచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓట్ షేర్ పాయింట్ టూ ఎక్కువ.
ఇది మీరు గమనించాలి. ఇది చంద్రబాబు బాగా తెలుసు. ఎందుకంటే పాయింట్ టూ తక్కువ వచ్చిన మనమే మళ్ళా రివైవ్ అయ్యి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం థంపింగ్ మెజార్టీతో. జగన్మోహన్ రెడ్డి గారు మనకన్నా ఓట్ షేర్ ఎక్కువ తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రివైవ్ కాబోతున్నాడు అనేది ఆయనకి చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత, ఆయన కాన్ఫిడెన్స్ లూజ్ అయిన తర్వాత చెప్పే కార్యక్రమం మొదలెట్టాడండి. జగన్మోహన్ రెడ్డి గారు రానీయకండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయకండి. ఇప్పుడు ఏం పని నాకు అర్థం కాదా? ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయా? ఇంకెన్నాళ్ళకు ఉన్నాయి ఎలక్షన్లు? మూడు సంవత్సరాల పై చిలుకుంది. అప్పుడు కదా నువ్వు మాట్లాడాల్సింది. ఇవాళ నుంచి మొదలెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు భూతం అంటండి, ఆయన చెబుతున్నాడు, ఆ భూతాన్ని మేము రానియం అనేటువంటి మాట. సింగపూర్ వెళ్ళాడంట, దావోస్ వెళ్ళాడంట. ఆయన చెబుతున్నాడు, నేను చెప్పిన మాటలు కాదు. దావోస్ వెళ్తే పెట్టుబడులు రాలా. ఎందుకు రాలేదంటే మళ్ళా భూతం వస్తుందేమో అని అంటున్నాడంట అక్కడ. ఈయన పెట్టింది భూతం అని పేరు. భూతం మళ్ళీ వస్తుందేమో, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తాడేమో అని అంటున్నారంట అక్కడ. సింగపూర్ వెళ్ళాడంట, వాళ్ళు కూడా అంతేనంట. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు భూతం వస్తాడేమో మేము రామంటున్నారంట. వాళ్ళకి అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తిరిగి ఎన్నికలు పెడితే చంద్రబాబు నాయుడు చిత్తు చిత్తుగా ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు చెప్పినట్టు వింటే మనం దెబ్బతింటాము. దావోస్లో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ కి అర్థమైపోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పారనేది తేట తెల్లమైనటువంటి అంశం కాదా కాదా చెప్పని అడుగుతా ఉన్నా. అది చూసే కదా నీ భయం ఇవాళ. అదేమంటే దీనికి భూతం అని పేరు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారికి, నెగిటివ్ స్టోరీ అలటం కోసం. అదేమంటాడు, భూతం, భూతాన్ని మళ్ళా రానివ్వని చెప్పాం, భూతాన్ని తొక్కేస్తాం, భయం, భూతాన్ని తొక్కేస్తాడంట. ఇప్పుడు నన్ను భూత వైద్యుని సంప్రదిస్తే పోయేది. రాజమండ్రిలో ఉన్నాడు కదా భూత వైద్యుడు ఒక ఆయన, ఎవరో భూత వైద్య రంగారావు సుబ్బారావు, ఎందుకు భయపడతావు? ఆ రాజమండ్రి వచ్చి అట్టాగ పెద్దాపురం దగ్గర వచ్చావు కదా, ఆ రాజమండ్రిలో ఆ భూత వైద్యుని సంప్రదించి, నీ వల్ల కాదులే, ఆ భూత వైద్యుని సంప్రదించి మంత్రాలు పేర్చుకొని నీకు ధైర్యం వస్తుంది. భయపడి చచ్చిపోతున్నాడు. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడేమోననేటువంటి భయంతో కంగారు పడిపోతున్నాడు. ఇవాళ అదే కనిపించింది మొత్తం టోటల్గా అనే విషయాన్ని నీకు మీ ద్వారా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మళ్ళీ అంటాడు అరుంధతి సినిమా గురించి చెప్తున్నాడు నెగిటివ్ స్టోరీలో. అమ్మ డైలాగ్ చెప్పు అన్నాడు. ఒక ఆమె డైలాగ్ చెప్పింది. ఏం చెప్పింది? దాని నెగిటివ్లో కూడా పాజిటివ్. ఏంటి డైలాగు?
వదల బొమ్మాలి.
వదల బొమ్మాలి, వదలబొమ్మాలి నిన్ను మళ్ళా వస్తా అని చెప్పింది ఆమె. జగన్మోహన్ రెడ్డి గారు భూతంగా చిత్రీకరించి ఆమె చెబుతుంది మళ్ళా వస్తా అని. అర్థమైపోయింది. ఆయన భూతం అని చెప్పినా ఆయన దృష్టిలో భూతమైనా మళ్ళా భూతం మళ్ళా వస్తుందంట. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా వస్తాడు అని ఆ డయాస్ మీద చెప్పేశాడు. ఇది ఉన్నటువంటి పరిస్థితి. అన్ని పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నిజంగా దురదృష్టం ఏంటంటే ఒక్కటి కూడా వాస్తవం చెప్పలేదు. నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలేదు. అదేమంటే స్త్రీనిధి ఆ పద్దెనిమిది పదిహేను వందల రూపాయలు నెలకి ఇచ్చేయన్ని కూడా పీ ఫోర్కి అప్పచెప్పాయంట, దాని గురించి చెప్తున్నాడు. అన్నిటికన్నా మించి మీతో ఒక విషయాన్ని ఇక్కడ నేను ప్రస్తావన చేయాలి. అదేంటి, పోలవరం గురించి చాలాసేపు చెప్పాడు ఆయన. పోలవరాన్ని మేము సర్వనాశనం చేసామనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు నిన్న పెద్దాపురం వేదిక మీదుగా చెప్పాడు. చంద్రబాబు నాయుడుకి అసలు అబద్ధం ఆడటంలో వెనక ముందు ఆడు సిగ్గు శరం కూడా లేదు. పోలవరాన్ని నేను మనవి చేస్తున్నా, రాష్ట్ర ప్రజానీకానికి చెప్తున్నా, మేధావులకు చెప్తున్నా, రాష్ట్ర ప్రజానీకం పోలవరం పూర్తి కావాలి, సముద్రం పాలవుతున్నటువంటి నీరు పొలాల్లోకి ప్రవహించాలి అని ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి, మేధావులకి నేను ఇవాళ స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు పోలవరం ఈ దుస్థితికి పడిపోయిందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గం. కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గం వల్లనే పోలవరం జాప్యం జరుగుతూ ఉంది, పోలవరం సంక్షోభంలో పడిపోయింది, పోలవరం అసలు పూర్తవుతుందా లేదా అనేటువంటి భావన ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి కలుగుతుంది. ఈ పాపానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివి తక్కువతనం వల్ల మాత్రమే ఇది జరిగిందనేది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాదు అని చెప్పే వాళ్ళకి నేను సవాలు విసురుతున్నాను. వారితో నేను చర్చించడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. వివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చర్చకు సిద్ధమైన వారు రావచ్చు. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి నిమ్మల రా రామానాయుడు గారు కానీ, ఎవరైనా సరే వారు చర్చకు పిలిస్తే వచ్చి నిరూపిస్తాను. ఇది వాస్తవం. మొదటి విషయాన్ని ఏం చెప్తానంటే, ఇది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టు తగుదనమ్మా నేను చేస్తానని ఎందుకు వచ్చిందో ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పలేదు. కారణం ఒక్కటే, దీనిలో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి దీనిలో పదిహేను వేల కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు కాజేయాలనేటువంటి దుర్బుద్ధితో కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి జాతీయ ప్రాజెక్టుని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చుకుని బిల్లులు చేసుకునే కార్యక్రమం చేశారు. మీరు గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే, ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆగయ్య ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను, దీన్ని డయాఫ్రమ్ వాల్ మా వల్ల పోయిందని చెప్తున్నాడు.
మీరందరూ కూడా వినాలి. చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్తున్నాడు, డయాఫ్రమ్ వాల్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కొట్టుకుపోయింది అని. అందరికీ మనవి చేస్తున్నా, డయాఫ్రమ్ వాల్ వెయ్యవలసింది పూర్తిగా నది డైవర్ట్ అయిన తర్వాత, స్పిల్వే పూర్తయిన తర్వాత, కాఫర్ డ్యాములు రెండు పూర్తయి, స్పిల్వే కూడా పూర్తయి, వరదొస్తే ఆ వరదంతా కూడా స్పిల్ స్పిల్వే ద్వారా డైవర్ట్ అయిన తర్వాత కాఫర్ డ్యాములు వేయవలసినటువంటి పెద్ద మనిషి స్పిల్వే కంప్లీట్ కాకోకుండా, కాఫర్ డ్యాములు కంప్లీట్లు కాకోకుండా డయాఫ్రమ్ వాల్ వేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వరద వచ్చింది, స్పిల్వే గుండా వరద వెళ్ళలేకపోయింది. డయాఫ్రమ్ వాల్కి అటు ఇటు వేయవలసినటువంటి కాఫర్ డ్యాములు పూర్తి చేయలేదు. పూర్తి చేసిన తరువాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ వేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? నిజంగా తెలియకపోతే ఆయన భగవంతుడే క్షమించాలి. పోనీ తెలిసి కూడా అబద్ధం చెప్తున్నా చెప్పని అడుగుతా ఉన్న మాసాలు ముఖ్య మాసాలు ముఖ్యమంత్రిగా చేస్తున్న కాఫర్ డ్యాములు పూర్తిగా వేయవలసి చెప్పదలుచుకున్నాను, ఆయన చెప్పకుండానే పోతాడు. నీ వాళ్ళతో పేపర్లు పెట్టుకుంటే Andhrajyothi, Eenadu, T V five, A B N ఎన్ని నీకు పుట్టినవి కాదా, సంతానం కాదా నీకు? నీ మీడియా సంతానం ఇది. ఎప్పుడు రాతలు రాస్తూనే ఉన్నారు. ఈ రాతలు కాక మళ్ళా దుష్ప్రచారం, మళ్ళా మేము దుష్ప్రచారం చేస్తున్నామంట. మా నోరెంత, మా పత్రిక ఎంత, మా వ్యవహారం ఎంత, నీకున్న నోరెంత, నీకున్న పత్రికలెంత? మేము చెబుతున్నవి వాస్తవాలు కాబట్టి ప్రజల్లోకి వెళ్తున్నాయి, ప్రజల్లోకి వెళ్తున్నాయి కాబట్టి నీకు ప్రభ తగ్గుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభ పెరుగుతూ ఉంది. సింగపూర్ వాడు చెప్పినా, దావోస్ వాడు చెప్పినా, ఏ ఇండస్ట్రియలిస్ట్ చెప్పినా గుడ్డిగా చెప్పడు, సర్వే చేయించుకుంటాడు. ఎలా ఉంది పదిహేను మాసాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం? సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటాడు, చదువుకుంటాడు. ఓహో, ఈ రాష్ట్ర ప్రభుత్వం అయిపోయింది దీని పని, పదిహేను సంవత్సరం పదిహేను మాసాలకే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనులు చేయలేదు, దూరం అయిపోయింది ప్రజలకి, ప్రజలు వ్యతిరేకం అయిపోయారు, కాబట్టి మళ్ళా ఈ ప్రభుత్వం రాదు రాదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ఈయన మనం పెట్టామంటే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం డిసిషన్ తీసుకుంటారు, తూచి మేము రాము అనే మాట మాట్లాడుతున్నారు. Is clear. అది నువ్వే చెప్తున్నావు, మేం కాదు. ఇది ఎవరో చెప్పటలా, ఏ పత్రికలు చెప్పటలా. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఉపన్యాసాన్ని పరిశీలిస్తే అర్థమైపోద్ది. కాకపోతే మమ్మల్ని దెయ్యం అంటున్నాడు, భూతం అంటున్నాడు, కానీ ఇది వెరీ క్లియర్. మీరు నిన్న మొత్తం ఉపన్యాసాన్ని ఆద్యాంత పరిశీలించండి, భయపడిపోతున్నాడు. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నాడు, కానీ నేను పవన్ కళ్యాణ్ కలిసే ఉంటాం, నేను బీజేపీ కలిసే ఉంటాం అని చెప్పుకుంటున్నాడు. మధ్య మధ్యలో పవన్ కళ్యాణ్ గారి పేరు చెబుతున్నాడు, ఎక్కడ భయపడ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు దూరం అయిపోతాడు. ఏం దూరంగా అవసరం, మీరు ఎంత కలిసికట్టుగానే ఉన్నాం, మాకేం అభ్యంతరం లేదు. ఇందాక చెప్పాను కదా, forty nine point త్రీ సెవెన్ మాకు వచ్చింది. నీకు వచ్చినప్పుడు forty nine point one seven forty sorry thirty nine point one seven వచ్చిన నువ్వే రివైవ్ అయితే మేము ఎందుకు రివైవ్ కావు అనేది సత్యమైన విషయం, నీకు తెలిసినటువంటి అంశం. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది అనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థం అవటం, మాకు అర్థం అవటం, మా కాన్ఫిడెన్స్ పెరగటం కాదు, నీకు కూడా అర్థమైంది, నీకు కూడా భయం వేస్తుంది. వెళ్ళిన చోటల్లా జగన్మోహన్ రెడ్డి గారి కథలన్నీ చెప్తున్నాడు. అసలు అపోజిషన్లో ఉన్నవాడు ఏం చెప్పాలండి? మేము మేము చెప్పాలి చంద్రబాబు నాయుడు గారి అవినీతి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి మేము చెప్పుకోవాలా? పవర్లో ఉన్నవాడివి ఎన్ని చెప్పుకోవాలి నువ్వు? నువ్వేం చేస్తున్నావో చెప్పుకోవాలి, నీ ప్రభుత్వం ఏం చేస్తున్నావో చెప్పుకోవాలి. ఇవన్నీ మానేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, అన్యాయస్తుడు, గులకరాయి, కోడికత్తి, అక్కడ ఏదో సింగయ్య టైరెక్కింది, సిబిఐ ఎంక్వైరీలో ఉందేమో మన వివేకానంద రెడ్డి గారి హత్య, ఇవన్నీ చెప్పుకొస్తున్నాడు. ఇవన్నీ ఎప్పుడు పాత కథలు కదా, నాకు అర్థం కాలే. అవన్నీ ఎందుకు, నువ్వేం చేస్తున్నావు చెప్పు ప్రజలకి, అవి చెప్పలేడు. ఇక్కడ నుంచి అంటే తిరుపతి పంపిస్తా అంట, మధ్యలో అన్న క్యాంటీన్ దగ్గర దిగి భోజనం చేయాలంట. ఎంతమంది భోజనం చేయాలి నాకు అర్థం కాలే. అన్ని కట్టు కథలు చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో గుబులు బయలుదేరింది. ఎక్కడికి వెళ్ళినా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవడానికి కావలసిన సానుకూల పరిస్థితులు కేవలం పదిహేను మాసాల్లోనే వచ్చేశాయి. ఆ విధంగా మీరు పరిపాలన చేశారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం కన్నా చక్కని పరిపాలన చేయటం ద్వారా, వాస్తవాలు చేయటం ద్వారా ప్రజలకు దగ్గర అయ్యే పరిస్థితిని ఏర్పాటు చేసుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను. ఓకే, ఓకేనా? రైట్.